Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము Part twelve. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? అదే మిమ్మల్ని చూస్తే మంచిగా అనిపిస్తుంది అని అర్థం. మాది ఓల్డ్ సిటీలోని గొల్లకిరికి. ఈ కంపెనీ పెట్టినాక స్టైల్ గా మాట్లాడుతున్నా కన్నా నేటివిటీ గిదే, మేము గిట్లనే మాట్లాడతాం, పక్కా తెలంగాణ యాస. మీరు కూడా గవర్నమెంట్ స్కూల్ ఇంకా కాలేజ్ అంట కదా, ఇప్పుడే మీ చదువుకున్న పేపర్లు చూసిన మొత్తం కమాలుండ్రు మీరు. బురదలో మొలిచిన కమలం పువ్వు లెక్క ఉన్నారు మీరు. మీలాంటోళ్లకు నేను ఫుల్ సపోర్ట్ చేస్తా మీదికి రానికే అన్నాడు యష్. మీదికి రానికే ఆ మాట అస్సలు అర్థం కాకపోవడంతో చాలా కంగారుగా వాట్ అని అడిగింది శుభ మళ్ళీ. అదే పైకి రానికే, జీవితంలో ముందుకు పోనీకే అని అర్థం అన్నాడు యష్. ఓకే సార్, అర్థమైంది. It's nice thought and thank you so much. కానీ నాకున్న ఎక్స్పీరియన్స్ కి నేను ఇప్పుడే టీఎల్ కాలేను. ఇప్పుడిప్పుడే వర్క్ అలవాటు అవుతుంది. కొత్త రెస్పాన్సిబిలిటీ అంటే నా బ్రెయిన్ తీసుకోలేదు, పైగా చాలా ప్రెషర్ అయిపోతుంది నా పైన. కాబట్టి ఈ ఒక్కసారికి నన్ను ఎక్స్క్యూజ్ చేసి ఆ పోస్ట్ ఇంకెవరికైనా ఇవ్వండి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తుంది శుభ. ఓకే, మీరన్నది కూడా కరెక్టే, I understand your problem. మీ టీంలో సీనియర్ అయిన లోకేష్ ని టీఎల్ గా ప్రమోట్ చేస్తున్నాను అన్నాడు జశ్వంత్ కూడా శుభ దగ్గరికి వచ్చి. ఎక్కడ యష్ గాడు ఈ పిల్లని వేసుకుపోతాడో అని వాడి భయం. ఆ మాటకి శుభ చాలా హ్యాపీ అయిపోతుంది. Thank you so much sir అంటుంది నవ్వుతూ. అరే ఇన్ని thanks ఎందుకు, మనం మనం ఒకటి అన్నాడు యష్. What sir అంది మళ్ళీ అర్థం కాక. అదే మీది మిడిల్ క్లాసు, మాది మిడిల్ క్లాసు, మన మధ్యలో ఈ ట్యాంక్స్లు ఎందుకు అంటున్నాను అన్నాడు యష్. ఓకే, ఎంతైనా మీరు మా బాస్ కదా అంటుంది శుభ. అవును, ఈ దొంగ ఎదవలు ఇద్దరు బాస్లు, నేను మాత్రం ఇక్కడ ఈగలు దోమలు కొట్టుకోవడానికి కూర్చున్నాను. What the hell అని మనసులో తిట్టుకుంటూ ఉంటాడు సూర్య. ఈవినింగ్ చాలా కోపంగా ఇంటికి వచ్చాడు సూర్య. మమ్మీ మమ్మీ అని అరుస్తూ. ఏమైంది నాన్న అంటూ బయటికి వచ్చింది కిచెన్ లోంచి వసంత. అసలు ఏమనుకుంటున్నారు మీరు, మీకు నేను ఎలా కనిపిస్తున్నాను అని కోపంగా అడిగాడు. దేని గురించి నాన్న నువ్వు అడిగేది అంటుంది.
సూర్య మాటలు అర్థం కాక వసంత. శుభని నా కంపెనీలో ఎందుకు జాయిన్ చేశారు? ఎవరిని అడిగి ఈ డిసిజన్ తీసుకున్నారు? నాకు చెప్పాలని తెలీదా? ఈ రికమెండేషన్ జాబ్స్ ని నేను అస్సలు ఎంకరేజ్ చెయ్యను. అందుకే తెలిసిన వాళ్ళు ఎంతమంది రిక్వెస్ట్ చేసినా ఇప్పటి వరకు ఎవరి రికమెండేషన్ నేను యాక్సెప్ట్ చేయలేదు, నా కంపెనీలో జాబ్ ఇవ్వలేదు. అలాంటిది నా పర్మిషన్ లేకుండా నా కంపెనీలో తనకు ఎందుకు జాబ్? I'm sure ఇది డాడీ పనియే కదా. ఆ పల్లెటూరి పిచ్చుకకి అంతలా జాబ్ చేయాలి అనుకుంటే వేరే కంపెనీ చూసుకోమను. రేపటి తర్వాత నా ఆఫీస్లో కనబడడానికి వీల్లేదు ఎక్కడా తను. ఈ విషయం ఏంటో తనతోనే తేల్చుకుంటాను. కొంచెం కూడా రోషం అనేది లేదా? నేను వద్దంటూనే నా కంపెనీకి ఎందుకు జాయిన్ అయ్యింది? ఎంత డాడీ చెప్పినా తను సిగ్గు లేకుండా వచ్చేస్తుందా అని గట్టిగా అరుస్తాడు సూర్య. ఏంట్రా ఆవేశం? ఆడపిల్లాని చూడకుండా అంతలేసి మాటలంటున్నావు? ఇదేనా మేము నీకు నేర్పించిన సంస్కారం అని కోపంగా అడిగింది వసంత. వేరే వాళ్ళ విషయం ఏంటో నాకు తెలీదు, కానీ ఈ అమ్మాయి విషయంలో నా బిహేవియర్ మారదు, ఇలాగే ఉంటాను. కాబట్టి మీరే మీ మనసు మార్చుకోండి, అర్థమైందా అని తనని పిలవమంటాడు కోపంగా సూర్య. అప్పుడే బయటికి వచ్చిన సుష్మా, తను ఇక్కడ లేదురా, వేరే చోట ఉంటుంది అంటుంది. తను ఇక్కడ లేదా? ఎందుకు లేదు? ఓ నాకు భయపడి పారిపోయిందా? మర్యాదగా తనని నా ముందుకి రమ్మను అక్క, నాకు చాలా కోపం వస్తుంది అంటాడు సూర్య. ఏం మాట్లాడుతున్నావు సూర్య? తను నీకెందుకు భయపడుతుంది? నీకు తనకు సంబంధం లేదు కదా, నీకు భయపడాల్సిన అవసరం తనకి ఉందా అని అడుగుతుంది సుష్మా. అక్క ప్లీజ్, నువ్వు కూడా అటువైపే మాట్లాడకు. తను నా కంపెనీలో జాయిన్ అయింది నా పర్మిషన్ లేకుండా, నాకు కాలదా అని అడిగాడు సూర్య. ఎందుకు కాలుతుంది? తను నీతో పెళ్లి జరగకముందే మీ కంపెనీలో జాబ్కి ఇంటర్వ్యూకి వచ్చి సెలెక్ట్ అయ్యింది. మీ పెళ్లి రోజు తనకి కాల్ లెటర్ వచ్చింది. పాపం తనకి ఈ రోజు వరకు తెలీదు అది నీ కంపెనీ అని, తెలుసా అని అడిగింది సుష్మా. ప్లీజ్ అక్క, ఇలాంటి అబద్ధాలు ఐదేళ్ల పిల్లలకు చెప్పు, నాకు కాదు అనగానే అప్పటి వరకు వాళ్ళ మాటలు వింటున్న గిరిధర్ బయటికి వచ్చాడు కోపంగా. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వు ఆలోచించేదే కరెక్ట్ అనుకుంటున్నావా? ఎదుటి వాళ్ళ మాటకు వాల్యూ లేదా అని అడిగాడు గిరిధర్ చాలా కోపంగా. జనరల్ గా అతనికి కోపం రాదు, వచ్చిందంటే ఇంట్లో వాళ్ళందరూ భయపడిపోతారు, సూర్య అయినా సరే. అది కాదు డాడీ, తను నా కంపెనీలో అని ఆగిపోయాడు సూర్య.
అవును, నీ కంపెనీలోనే. అయితే ఏమైంది? నిజంగా అది నీ కంపెనీ అని, అక్కడే ఆమెకు జాబ్ అని డీటెయిల్ గా తెలియదు. ఎప్పుడైతే నువ్వు జర్మనీ వెళ్ళిపోయావో ఆ నెక్స్ట్ డే శుభ తనకి జాబ్ వచ్చిందని, తను ఆఫీస్కి వెళ్ళాలి అని మా పర్మిషన్ అడిగింది. జాబ్ ఎప్పుడు వచ్చింది అని నేను అడిగాను. అప్పుడు చెప్పింది తను పెళ్లికి ముందే ఒక ఇంటర్వ్యూకి వెళ్ళానని, అందులో సెలెక్ట్ అయ్యిందని, మీ పెళ్లి రోజు తనకి కాల్ లెటర్ కూడా వచ్చిందని, బట్ ఈ పెళ్లి టైంలో తనకి కుదరదని వన్ వీక్ తర్వాత వచ్చి జాయిన్ అవ్వడానికి పర్మిషన్ తీసుకుందని. నువ్వు అన్న మాటలకి తను చాలా బాధపడుతుంది. ఇన్ఫాక్ట్ ఇక్కడ ఉండలేక, నిన్ను పెళ్లి చేసుకున్నందుకు తిరిగి వెళ్ళలేక అన్ని భరిస్తుంది ఆ అమ్మాయి. సరే జాబ్ వస్తే తను కొంచెం హ్యాపీగా ఉంటుందని నేను ఓకే అని ఎక్కడికి వెళ్ళాలి అని అడిగితే అప్పుడు చెప్పింది నీ ఆఫీస్ అడ్రస్. నాకు అర్థమైంది మన కంపెనీ అని. కానీ ఆ విషయం కూడా నేను తనకి చెప్పలేదు. కారణం తను ఆ జాబ్ వదిలేస్తుందని. కామ్గా తీసుకెళ్లి డ్రాప్ చేశాను. ఇందాక ఏమన్నావు, తనకి రోషం లేదా అని కదా? తనకి మూడు పూటల మనం తిండి పెట్టలేదు. ఇక్కడ ఉన్న నాలుగు రోజులు ఇక్కడ తిన్న తిండికి ఇంట్లో పని మొత్తం చేసి తినింది. కాబట్టి గ్యారంటీగా తనకి రోషం, పౌరుషం, కోపం, అందరి మనుషుల్లాగే అన్ని రకాల ఎమోషనల్స్ ఉన్నాయి. కాకపోతే తనని ప్రశ్నించే హక్కు మాత్రం నీకు లేదు. అర్థమైందా? ఒకవేళ ప్రశ్నించినా ఏ హక్కుతో ప్రశ్నిస్తావు? నీకు తను ఏమీ కాదు కదా. వెంకట్ వాళ్ళ నాన్న మోహన్ అంకుల్ నాకు కాల్ చేసి సూర్య ఒక్కడే జర్మనీ ఎందుకు వెళ్ళాడు, అమ్మాయిని కూడా పంపిస్తే హనీమూన్ కూడా అయిపోయేది కదా అని అన్నాడు. తనకి ఏదో ఒక అబద్ధం చెప్పాను. కానీ ఎదురయ్యే ప్రతి వాళ్లకు అబద్ధం చెప్పలేను కదా. అందుకే తనని ఒక ఫ్లాట్ కి షిఫ్ట్ చేశాను. అయినా ఇక్కడున్న తనని నీ టార్చర్ కంటే అక్కడ తను ప్రశాంతంగా ఉంటుంది. అయినా శుభ నీకు భయపడి ఎందుకు పారిపోతుంది? తను ఏమైనా తప్పు చేసిందా? లేదు కదా. అక్కడ తన ఇంటి పరువు, ఇక్కడ ఈ ఇంటి పరువు రెండు కాపాడినందుకు తనకి మన నుంచి ఏమి ఇవ్వకపోయినా అట్లీస్ట్ సపోర్ట్ అయినా ఇవ్వడం నా బాధ్యత. మరొకసారి ఆ పిల్లని నువ్వు నోటికొచ్చినట్టు అంటే బాగుండదు సూర్య, లిమిట్స్ లో ఉండు అంటూ అంటూ తన రూమ్ లోకి వెళ్తున్నవాడు మళ్ళీ ఆగి, ఇక ఆఫీస్ లో దొరికింది కదా అని ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టాలని చూడకు, నేను ఊరుకోను. నువ్వు వద్దంటే నీ కాళ్ళు పట్టుకొని బతిమాలాల్సిన అవసరం తనకు లేదు. తన లైఫ్ లో తను ముందుకు పోతుంది. కనీసం ప్రశాంతంగా బ్రతకని ఆ అమ్మాయిని అంటూ మరొకసారి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు గిరిధర్.
గిరిధర్ మాటలకు ఎవ్వర్నీ ఏమనలేక కోపంతో పైకి వెళ్ళిపోయాడు సూర్య. కానీ శుభపై అంతకంత కోపం పెరిగిపోతుంది. బట్ ఏ రీజన్తో ఆమెను తిట్టగలడు అని ఆలోచిస్తున్నాడు. చాలాసేపటికి గిరిధర్ అన్నదే చేసి చూపించాలి అనుకున్నాడు. రేపటి నుంచి నీకు టార్చర్ ఏంటో చూపిస్తాను. నేను ఆఫీస్ నుంచి పొమ్మంటే డాడీకి కోపం వస్తుంది కదా, నా తప్పు కనిపించకుండా నీకు నువ్వు ఆఫీస్ నుంచి పారిపోయేలా చేస్తాను అని అనుకొని అప్పుడు ప్రశాంతంగా వసంత ఇచ్చిన ఫుడ్ తిని హ్యాపీగా పడుకున్నాడు సూర్య. అంటే మామయ్య ఈ విషయం మీకు తెలుసా? అడిగింది శుభ ఆశ్చర్యంగా. అవును తెలుసు. అయితే ఏమైంది మా? అన్నాడు గిరిధర్. మరి తెలిసి ఎందుకు ఇలా చేశారు మామయ్య? మీరు నాకు ముందే చెప్పి ఉంటే నేను కంపెనీకి సంబంధించిన టూ ఇయర్స్ అగ్రిమెంట్ పైన సిగ్నేచర్ చేసేదాన్ని కాదు. ఇప్పుడు నేను జాబ్ వదిలేస్తే టూ ల్యాక్స్ కంపెనీకి పే చేయాలి అంటుంది చాలా కంగారుగా శుభ. జాబ్లో ఇష్టంగా జాయిన్ అయిన నువ్వు వదిలేయాలని ఎందుకు అనుకుంటున్నావు అని అడిగాడు ఏమీ తెలియనట్టే గిరిధర్. మామయ్య అన్నీ తెలిసి మాట్లాడుతున్నారు, ఇంకా నన్ను క్వశ్చన్ చేస్తున్నారా? ఆన్సర్ మీకు తెలియదా అని అడిగింది చిరుకోపంగా. దానికి గట్టిగా నవ్వాడు గిరిధర్. మామయ్య మీరు నవ్వుతున్నారు, నిన్న ఆఫీస్లో ఏం జరిగిందో తెలుసా? నన్ను చూసిన సూర్యబాబా చాలా చికాకుగా ఫేస్ పెట్టుకొని కనిపించాడు. ఇక ఆ ఆఫీస్లో నేను వర్క్ చెయ్యలేను. బట్ ఇప్పుడు నేను ఏం చేయాలి మామయ్య? అడిగింది శుభ. నువ్వు ఏం చేస్తావు? జాబ్లో జాయిన్ అయినప్పుడు జాబ్ చేయాలి, పిచ్చి పిచ్చి ఆలోచనలు కాదు. అది మన కంపెనీ కాదు, సూర్య నీకు ఎవరో అక్కడ జస్ట్ వాడు నీకు బాస్ మాత్రమే. అది గుర్తు పెట్టుకొని నీ వరకు నువ్వు చూసుకో, మిగతావి ఆలోచించకు. ఆ రోజు జాబ్ ఎందుకమ్మా అని నేను అడిగినప్పుడు నువ్వేమన్నావు? ఊరికి తిరిగి వెళ్లకుండా ఈ జాబ్ చెయ్యాలి అన్నావు కదా అన్నాడు గిరిధర్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.